అందరికీ నమస్కారం. సాహితీ లోకానికి స్వాగతం. ఆంజనేయ స్వామికి ఆకుపూజ ఎందుకు చేస్తారు? వైశాఖ బహుళ దశమి నాడు రుద్రాంశ సంభూతునిగా హనుమంతుడు జన్మించాడు. మకారాక్షర సంభూత శివంతు హనుమాన్ అని పరాశర సంహిత వర్ణించింది. ఓంకారంలోని మకారమే హనుమంతుని సంకేతం. హనుమంతుని ప్రధానంగా తమలపాకులతో పూజిస్తారు. లౌకికమైన అభీష్టాలు నెరవేరడానికి, కార్యజయానికి ఆంజనేయుని తమలపాకులతో అష్టోత్తరం లేదా సహస్రనామావళితో ఆరాధించడం మన సాంప్రదాయం. హనుమత్ జయంతి నాడు ప్రతి మంగళవారము, శనివారము హనుమత్ సప్తాక్షరి మంత్రమైన ఓం శ్రీ హనుమతే నమః అని ఆంజనేయుని తమలపాకులతో ఆరాధించాలి. దీనికి సంబంధించి సుందరకాండ ఓ వృత్తాంతాన్ని వివరించింది. సీతను అన్వేషించడానికి వాయునందనుడు లంకకు వెళ్ళాడు. సీత జాడ తెలుసుకుని విజయవంతంగా తిరిగి వచ్చాడు. ఆ విజయ సందేశాన్ని మొదటగా వానర వీరులకు తెలియజేశాడు. ఆ అద్భుత ఆనంద తరుణంలో కపిశ్రేష్ఠులంతా హనుమను సన్మానించారు. తమకు చేరువలో ఉన్న తీగలను దండలుగా చేసి హనుమంతుడి మెడలో వేశారు. పత్రాలతో హనుమను ఆపాదమస్తకం అలంకరించారు. ఆ తీగలు పత్రాలన్నీ తమలపాకులే. సంస్కృతంలో తమలపాకులను నాగవల్లి అంటారు. నాగవల్లి మూలికలతో అలంకృతుడైన హనుమ సంతుష్టుడయ్యాడు. వారి సత్కారానికి మహాసంబరపడ్డాడు. ఆనందభరితుడైన అంజనీసుతుడు వారికి వరమిచ్చాడు. తనను ఎవరైతే నాగవల్లులతో అలంకరిస్తారో వారి యోగక్షేమాలను తాను చూస్తానని పేర్కొన్నాడు. ఓం శ్రీ హనుమతే నమః. స్వస్తి.